నమస్తే. నవంబర్ పది కార్తీక మాస సోమవారం, కృష్ణపక్ష పంచమి, ఉదయం ఎనిమిది గంటల వరకు, తదుపరి షష్ఠి. పునర్వాసు నక్షత్రం రాత్రి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు, తదుపరి పుష్యమి నక్షత్రం. దుర్ముహూర్తం పగలు పన్నెండు గంటల ఏడు నిమిషాల నుండి ఒంటి గంట మధ్య కలదు. సోమవారం పునర్వాసు నక్షత్రం ధూమ్రయోగం హాని, పుష్యమి దాతృయోగం కార్యసిద్ధి కనుక రాత్రి ఒకటి ముప్పై తర్వాత ప్రయాణాలు అనుకూలం. కార్తీక మాస కృష్ణపక్ష పంచమి రోజు మృత్తికా స్నానం చేయాలి. అంటే ఒంటికి కొద్దిగా మట్టి రాసుకుని స్నానం చేయాలి. ఈ పూట భూదేవి మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణం చేసిన వారికి భూలాభం కలుగుతుంది. భూ వివాద వివాదాలుంటే తొలగుతాయి. గృహలాభం లేదా వ్యవసాయ సంబంధించిన భూములు కోరుకునే వారికి ఖచ్చితంగా అతి శీఘ్రకాలంలో అనుకూల ఫలితాలు కలుగజేస్తుంది. ఈ పూట దాత్రి వృక్షము అంటే ఉసిరిక చెట్టు కింద అన్నదానం చేసిన లేదా వనభోజనాలు చేసిన లక్ష్మీకరము. కార్తీక మాసంలో అన్నవస్త్రాలు దానం చేసిన వారు శరీరం విడిచాక తప్పకుండా స్వర్గప్రాప్తి కలుగుతుంది. ఉసిరిక చెట్టు ప్రదక్షిణ చేసి దీపారాధన చేసి భోజనాలు చేసేవారు మరణానంతరం యముని చేత సన్మానింపబడి ఊర్ధ్వలోకాలకు వెళుతారు. ఈరోజు చేసే అమ్మవారు గుడిలో ప్రదక్షిణల వలన ఆరోగ్యం, ఆయుష్ పెరుగుతుంది. నవగ్రహాలకు చేసే ప్రదక్షిణ వలన జాతకంలో గల దోషాలన్నీ తొలగి శుభ ఫలితాలు కలుగుతాయి. భాగవతాన్ని భక్తి శ్రద్ధలతో వినినా చదివినా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని గురువచనము. గోచారంలో కర్కాటక రాశిలో గురుడు చంద్రుడితో పాటు బుధవారం నుంచి సంచారం కనుక మిథున, కర్కాటక, కన్య, తుల, మకర, మీనరాశి వారు వ్యాపార విస్తరణలు, ఉద్యోగ ప్రయత్నాలు, వాహనాలు కొనుగోలు శుభ ఫలితాలు కలుగజేస్తుంది. జై శ్రీరామ్.